హాయ్ హలో వెల్కమ్ బ్యాక్ టు రజా ప్రాపర్టీస్ ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారు ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉండే పురుషోత్తపట్నంలో ఓపెన్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి అలాగే విజయవాడ టు రోడ్ రోడ్లో నున్న దాటిన తర్వాత వస్తుందండి అదేవిధంగా ఏలూరు రోడ్లో గన్నవరం నుంచి ముస్తాబాద్ వెళ్ళే రోడ్లో ఈ పురుషోత్తపట్నం అనేది వస్తుందండి ఇక్కడ ఇప్పుడు మనకి ఎనిమిది వందల ఇరవై మూడు గజాల ఓపెన్ ల్యాండ్ అనేది వచ్చిందండి సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి అనేవి ఈ వీడియోలో తెలియజేస్తానండి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయమాకండి అలాగే చివరి వరకు చూడండి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది పురుషోత్తపట్నం ప్రైమ్ లొకేషన్లో ఎలమంచలి ఇంజనీరింగ్ కాలేజ్ దగ్గరలో ఎనిమిది వందల ఇరవై మూడు గజాల ఓపెన్ ల్యాండ్ అనేది ఇప్పుడు మనకి సేల్కి వచ్చిందండి ఇది అరవై అడుగుల తార్ రోడ్ ఫేసింగ్ అండి ఇప్పుడు మనకి ఇది సౌత్ ఫేసింగ్లో ఉండే ఓపెన్ ల్యాండ్ అండి ఇక్కడ గజం ఐదు వేల రూపాయలకి ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అయితే వచ్చిందండి ఇది మొత్తంగా ఎనిమిది వందల ఇరవై మూడు గజాలు నలభై ఒక లక్షలకు ఫ్లెక్సిబుల్ ప్రైస్కి బ్యాంక్ ఆప్షన్లో ఇప్పుడు మనకి సేల్కి అయితే వచ్చిందండి సో ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఇండస్ట్రీస్ మరియు గోడౌన్స్ కోసం చూస్తున్నారో వారు తప్పకుండా ఈ ప్రాపర్టీని చూసి తీసుకోవడానికి ట్రై చేయండి అలాగే ఈ ప్రాపర్టీకి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి ఇక్కడ మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే ఇప్పుడు మనకి ఇది ఆక్షన్లో చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కే ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్లో సేల్క్ అనేది వచ్చిందండి సో ఎవరు కూడా ఈ ప్రాపర్టీని మిస్ చేసుకోమాకండి అలాగే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ మరి ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా ఫేస్బుక్ మరియు ఇన్స్టాగ్రామ్ను ఫాలో అవుతుండండి వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను థ్యాంక్ యూ